అవనిగడ్డ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో యూటీఎఫ్ స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సామాజిక సేవాభావంలో యూటీఎఫ్ ఘనకీర్తి కలిగి ఉందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. యూటీఎఫ్ ఆధ్వర్యంలో ప్రతినిత్యం సమాజంలో ఉపాధ్యాయుల గౌరవం పెంచే స్థాయిలో మహోన్నత కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. బాలాపూర్ లడ్డూతో పోటీ పడుతోంది మాదాపూర్ మైహోం బూజా లడ్డు. ఈసారి వేలంపాటతో గత ఏడాది కంటే అత్యధిక ధరకు ఈ లడ్డూను సొంతం చేసుకున్నారు. గత ఏడాది మైహోం బూజా లడ్డు 25.5 లక్షలకు సొంతం చేసుకోగా ఈసారి ఖమ్మం జిల్లాకు చెందిన వ్యాపారవేత్త కొండపల్లి గణేష్ 29 లక్షలకు లడ్డూను వేలంలో దక్కించుకున్నాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో జేగురుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో నక్సల్స్ మరోసారి అనాగరిక ఘటన చోటు చేసుకుంది. ప్రజా కోర్టు నిర్వహించిన నక్సల్స్లో ఓ ఉపాధ్యాయుడికి ఉరి విధించారు. గొండపల్లికి చెందిన దూది అర్జున్ అనే ఉపాధ్యాయుడిని కిరాతకంగా ఉరితీశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం తూర్పుతాళ్ల గ్రామంలో భారీ చోరీ జరిగింది. సెంటర్లో ఉన్న Shri Durga jewellery and bankers దుకాణంలో సుమారు 40 లక్షలు విలువ చేసే బంగారం, వెండి వస్తువులను దుండగులు అపహరించుకుపోయారు. దుకాణంలోని సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను కూడా తీసుకెళ్లడంతో పక్కా ప్లాన్గా ఈ చోరీ జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ పిఠాపురం జనసేన పార్టీ నాయకులు అంకిరెడ్డి నాగశౌరి, అంకిరెడ్డి కోటేశ్వరరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విశాఖ సముద్రంలో పెను ప్రమాదం తప్పింది. సముద్రంలో వేటకు వెళ్లిన ఫిషింగ్ బోటు ఇంజన్లో మంటలు వ్యాపించడంతో పూర్తిగా దగ్ధమైంది. ఆ సమయంలోనే మరో ఫిషింగ్ బోటు దగ్గర ఉండడంతో ఐదుగురిని క్షేమంగా ఒడ్డుకు చేర్చింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, బోటు దగ్ధం కావడంతో సుమారు 40 లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని మత్స్యకారులు తెలిపారు. PMFBY కింద రాష్ట్ర ప్రభుత్వం త్వరలో పంటల బీమాను అందుబాటులోకి తేనుంది. ఇందుకు సంబంధించిన ఈ నెలాఖరు వరకు క్లస్టర్ల వారీగా టెండర్లను స్వీకరించనుంది. బీమా ప్రీమియంలో రైతుల వాటా కూడా ప్రభుత్వమే చెల్లించనుంది. ఇందుకోసం 2,500 కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయని అంచనా వేస్తోంది. దాదాపు అన్ని పంటలకు బీమాను వర్తింపజేయనున్నట్లు సమాచారం. అయితే ఏ సీజన్ నుంచి అమలు చేస్తారనేది స్పష్టత రావాల్సి ఉంది. ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనానికి సంబంధించి టెన్షన్ కొనసాగుతోంది. ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనం లేదంటూ ఫ్లెక్సీలను, బారికేడ్లను ఏర్పాటు చేశారు పోలీసులు. దీంతో అక్కడికి చేరుకున్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నేతలు ఫ్లెక్సీలు, బారికేడ్లను తొలగించారు. ట్యాంక్ బండ్కు ఏర్పాటు చేసిన జాలాలను తొలగించే ఉత్సవ సమితి నేతలు వినాయక నిమజ్జనం చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ అక్రమ రేషన్ బియ్యం నిల్వలను పోలీసులు పట్టుకున్నారు. కంచికర్ల మండలం పరిటాల గ్రామ శివారులో లక్ష్మీ గణపతి రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ ఉన్న 600 బస్తాల రేషన్ బియ్యాన్ని కంచికర్ల ఎస్ఐ పట్టుకున్నారు. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.